హలో, ఎవరండి? మా క్లినిక్ అడ్రస్ తెలియట్లేదా? ఎవరినడిగినా చెప్తారండి. కప్లింగ్ క్లినిక్ అంటే ఎవరైనా చెప్తారండి. సరే, మీరెక్కడున్నారు? కొంచెం ముందుకొస్తే అక్కడ ఒక ఐరన్ షాప్ ఉంటుంది. దాన్నుంచి ముందుకొస్తే ఒక మెడికల్ షాప్ ఉంటుంది. ఆ గల్లీలోనే మాది. రండి.
నమస్కారం అండి.
నమస్కారం డాక్టర్.
ఆ నమస్తే. ఇందులో పేషెంట్ ఎవరు?
ఇతనేనండి.
మీరొచ్చి ఇక్కడ కూర్చోండి. మీరక్కడ కూర్చోండి. ఏంటి ప్రాబ్లం?
అహ, అది నాకు పెళ్ళయి రెండు సంవత్సరాలు అవుతుంది. పిల్లలు పుట్టడం లేదు.
అదేంటి, భార్యను తీసుకుని రావాలి కదా. ఉమ్, కొంపతీసి మీరిద్దరూ?
ఆ, అదేం కాదండి, అతను నా ఫ్రెండు.
ఆ!
నాకు హాస్పిటల్ అంటే భయం అండి, అందుకే వాడిని తీసుకొని వచ్చాను.
ఓకే. ఏది మీ చెయ్యి ఇలా ఇవ్వండి. కొంచెం ఇలా రండి.
అది మ్, నాకు కొంచెం సిగ్గండి.
ఇలా రండి, పర్లేదు. డాక్టర్ దగ్గర, లాయర్ దగ్గర సిగ్గుపడకూడదయ్యా. గాలి పీల్చుకో, వదులు. ఫిజికల్గా ఓకే. నేను కొన్ని ప్రశ్నలు ఇస్తాను, దానికి సమాధానం చెప్పండి.
ఆ, అలాగే మేడం.
ఎన్నాళ్ళైందన్నో పెళ్ళై?
Two years.
వయసెంత?
Twenty eight.
మరి దాంపత్య జీవితం ఎలా జరుగుతుంది?
బాగానే జరుగుతుందండి.
మీ మిసెస్తో ఎలా కలుస్తారు?
అంటే ఏంటండి?
అదేనయ్యా, రోజుకెన్నిసార్లు కలుస్తారు?
ఆ! అయ్యో! నాకు సిగ్గండి.
సిగ్గుపడకు, చెప్పు. ఏంటయ్యా నువ్వు సిగ్గుపడకు, ఎన్నిసార్లు కలుస్తారో చెప్పు.
రోజుకు మూడు సార్లు అండి.
అదేంటి ఇతన్ని అడుగుతుంటే మీరు చెప్తున్నారు?
అంటే ఆడు నా ఫ్రెండ్ కదండి, అన్ని చెప్తూ ఉంటాడు.
ఆ చెప్పయ్యా, ఎన్నిసార్లు కలుస్తావు?
ఆ! మూడు సార్లు.
పర్ఫార్మెన్స్ ఓకేనా?
అంటే పర్ఫార్మెన్స్ అంటే?
అదే, నువ్వెన్ని నిమిషాలుంటున్నావు? రెండు నిమిషాలా, ఐదు నిమిషాలా, పది నిమిషాలా, ఇరవై నిమిషాలా?
ఆ! గంటండి.
ఆ గంట? నిజమే?
అవును మేడం.
గంట? అరే నాకు ఎప్పుడు చెప్పలేదేట్రా?
అలాంటియి ఎవరైనా చెప్తారారా? సీక్రెట్.
గంట అంటే నేను నమ్మలేకపోతున్నానయ్యా. నేను చెక్ చేయాలి. బాబు మీరు బయట కూర్చోండి.
ఓకే. రే బీ కేర్ఫుల్, డాక్టర్ గారు ఏం చెప్పినా చెయ్యి.
సరే.
ఒకసారి లే, చూపించు
అది
చూపించు
అంటే అది
చూపించు. ఏంటి మిరపకాయ? దీంతో నువ్వు గంటసేపా? అంటే నేను నమ్మాలా? చాలా జిప్పేసుకో. చూడు, డాక్టర్ల దగ్గర ఎప్పుడు అబద్ధం చెప్పకూడదు.
అంటే పక్కన మా ఫ్రెండున్నాడని అలా చెప్పాను. అసలు మా ఆవిడకి నాకు టచ్చే లేదు.
చూడు, నీది చిన్న మిరపకాయ. ఆ విషయంలో నువ్వు చాలా ట్రీట్మెంట్ తీసుకోవాలి. నేను మెడిసిన్స్ ఇస్తాను, రెగ్యులర్గా వాడాలి. ఇదిగో ఈ పై మందు పొద్దున సాయంత్రం, ఈ మధ్యలోది పొద్దునొకటి రాత్రొకటి, ఇంకోటి పడుకునేటప్పుడు,
ఆ! ఆ! ఓకే మేడం.
ఇంకోటి నువ్వు ఎక్సర్సైజ్ చేయాలి.
అంటే జిమ్‌కెళ్ళాలా మేడం?
ఏం కాదు. మీ ఇంట్లో కేజీ రాయి ఉందా?
హుహు.
పోనీ అరకిలో రాయి?
ఆ! అరకిలో రాయి ఉందండి.
దానికి తాడు కట్టి ఎక్సర్సైజ్ చేయాలి.
అంటే జిమ్కి వెళ్ళాలా మేడం?
అవేం కాదు, మీ ఇంట్లో అరకిలో పావు కిలో రాయున్నాయా?
ఆ, పావు కిలో రాయి ఉంది.
ఆ, సరిపోద్ది నీకు. దానికి తాడు కట్టి పావు కిలో రాయి సరిపోతుంది. దాన్నక్కడ కట్టి ఎక్సర్సైజులు చేయాలి. పావుగంట సేపు ఉండాలి.
ఆ, అలాగే మేడం.
ఆ తర్వాత ఈ మందులు వాడాలి. రాసిచ్చాను కదా, అవి వాడండి.
మళ్ళీ ఎప్పుడు రమ్మంటారు మేడం?
నాలుగు రోజుల తర్వాత కనిపించు.
ఉమ్, వస్తాను మేడం.
కూర్చోండి. మీ ప్రాబ్లం ఏంటి?
ఆ, అంటే అది బాత్రూమ్ ప్రాబ్లం మేడం.
అంటే మోషన్స్ అవుతున్నాయా?
అబ్బే కాదండి, అంటే చదువుకున్నప్పటి నుంచే నాకు హస్తప్రయోగం అలవాటు అయిపోయిందండి.
చిచి, అయితే ఇప్పుడేంటంట?
ఆ, అంటే మేడం
మీ వీధిలో ఆడోళ్ళెవరు లేరా?
ఉన్నారనుకోండి, కానీ దానికన్నా నాకు ఇదే బాగా అలవాటు అయిపోయింది. అంటే మేడం రెండు నెలల్లో నా పెళ్ళి పెట్టుకున్నాను, దీనికి అలవాటు పడిపోయి రేపు అమ్మాయికి ఏం చేయకపోతే.
ఓకే సరే. దీనికి చాలా మెడిటేషన్ చాలా ముఖ్యమయ్యా. మందుల కన్నా కూడా మెడిటేషన్ బాగా పనిచేస్తుంది.
అదేంటో చెప్పండి మేడం.
నీకు అమ్మాయిలు గుర్తొచ్చినప్పుడు సాధారణంగా నువ్వు బాత్రూమ్కి వెళ్తావు.
అవును మేడం.
కానీ నువ్వప్పుడు అలా చేయకూడదు. నీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలి.
అంటే వాళ్ళ ముందు చేసుకోవాలి మేడం?
చిచి, అది కాదయ్యా. నువ్వు అక్కడికి వెళ్తే నీ థాట్స్ డైవర్ట్ అవుతాయి.
అదేంటి? ఓకే, డైవర్ట్ అవుతుంది, మళ్ళీ ఇంటికి వచ్చాక అదే రిపీట్ అవుతుంది కదా.
ఓకే, ఆ ప్రాబ్లం కూడా ఉందా?
ఆ,
సరే, ఒక ట్రీట్మెంట్ ఉంది. నీకొక బెల్ట్ ఇస్తాను. ఆ బెల్ట్ కట్టుకో. అర్థమవుతుందా? దాంట్లో నుంచి కేవలం నువ్వు పాస్ మాత్రమే వెళ్ళగలవు. ఇంకేం పనిచేయడానికి వీలుండదు. పైగా వింటున్నారా? పైగా దాన్ని లాక్ చేసి ఆ కీ నా దగ్గరే పెట్టుకుంటాను. అలా ఇష్టమైతేనే చెప్పు, బెల్ట్ ఇస్తాను.
అలా కాదు డాక్టర్, మరి నాకు మూడు వస్తే ఎలా డాక్టర్?
ఏం ప్రాబ్లం లేదు. ఎలకపిల్ల అక్కడే గిజగిజలాడుతుంది.
అలా ఇష్టమేనా మరి?
మేడం, ఆ దురలవాటు మానుకోవడానికి నేనేమైనా చేస్తాను మేడం. ఇవ్వండి మేడం, త్వరగా ఇచ్చేయండి.
హ్మ్, సరే. నర్స్, ఒక బెల్ట్ తీసుకొనిరా. సరే, నీ సైజేంటి?
ఎనిమిది మేడం.
చిచి, దాని కొలత కాదు, నడుం size.
Thirty four madam.
Nurse, thirty four size belt తీసి ఈ పేషెంట్కి సెట్ చేయి. లాక్ మన దగ్గరికి తీసుకురా. వెళ్ళండి. హుఫ్, అబ్బా, ఎలాంటి పేషెంట్స్ వస్తారబ్బా. వీళ్ళందరూ చెప్పేది వింటుంటే నాకు మూడొస్తుంది. ఛ! Next patient. Yes, come in. రండి లోపలికి.
నమస్కారం మేడం.
ఉమ్, కూర్చో. ఆ ఏంటయ్యా, నేనిచ్చిన మందులు ఎలా పనిచేశాయి?
ఆ, సూపర్ మేడం.
బరువులయ్యి కట్టుకున్నావా?
ఆ, కట్టుకున్నాను మేడం. మీరు ఇంకా పావు కిలో అన్నారు, నేను ఏకంగా రెండు కిలోలు కట్టుకున్నాను.
ఆ, ఉన్నదా ఊడిపోయిందా?
అయ్యో, మీరే చూస్తారుగా.
ఉమ్, ఏది చూపించు.
ఆ,
షోమి. పర్లేదు, చూపించు.
మ్.
ఓ my God, మిర్చి కాస్త కీర దోసకాయ అయ్యిందే. What a wonder.
ఏంటి మేడం, జిప్పేసుకోవాలా వద్దా?
ప్రస్తుతానికి వేసుకో. కూర్చో. నర్స్, నాకు టీ తీసుకురా, చాలా తలనొప్పిగా ఉంది. ఓ my God, మిర్చి కాస్త కీర దోసకాయ అయ్యిందే. ఓ my God. చూడయ్యా, నువ్విచ్చిన షాక్కి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. ఇదిగో నీ ఎదురుగానే టీ తాగాను.
అంతా మీ మహిమ మేడం. ఇవాళ నేను మగోనని చెప్పుకోవటానికి చాలా గర్వంగా ఉంది మేడం.
It's all right. నిన్ను చూశాక నాకొకటి అనిపిస్తుందయ్యా.
ఆ, చెప్పండి మేడం.
సైజ్ అయితే పెరిగింది కానీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో.
ఆ, పర్ఫార్మెన్స్ కూడా ఓకే మేడం.
ఓకే అని నువ్వు కాదు చెప్పాల్సింది, నేను నేను చెప్పాలి.
మరి ఇప్పుడు ఏం చేయమంటారు మేడం? పోనీ మీకు డౌట్ ఉంటే మీ నర్సుతో చూపించండి.
నర్సెందుకు, నేనున్నానుగా.
ఆ? అంత అదృష్టమా?
సరే పద లోపలికి.
ఆహా.
దుమ్ము దులిపేశావనుకో.
మీరేగా మేడం చెప్తే నమ్మలేదు కదా, అందుకే డైరెక్ట్గా చూపించాను.
మొత్తం మీద నా మందులు బాగా పనిచేశాయి. పర్ఫార్మెన్స్ కూడా బావుందయ్యా. పది నిమిషాలు బాగా పనిచేసింది. ఇప్పుడు నీకు పిల్లలు బాగా పుడతారు. నువ్విప్పుడు ధైర్యంగా వెళ్ళి ఏ పొలాన్నైనా సరే దున్నేయచ్చు.
Thanks madam.
హ్మ్, వెళ్ళు.
మేడం మరి ఫీజు?
ఎందుకు లేవయ్యా, నువ్విచ్చిన ఫీజు చాలే.
Thanks madam.
హ్మ్, ఎప్పుడైనా పిలిస్తే రా.
షూర్ మేడం, తప్పకుండా వస్తాను.
ఇక వెళ్ళు. ఓ my God, నా మెడికల్ చరిత్రలో వీడే the best. Oh my God, నా మెడికల్ జీవితంలో ఇలాంటి అగ్రికల్చర్ వల్ల కాసిన కాయని ఇదే మొదటిసారి చూడటం. పైగా నాకు కూడా మనశ్శాంతిగా ఉంది. ఆ నెక్స్ట్ పేషెంట్.